ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S Trends Vlogs. So పొద్దు పొద్దున్నే ఏదైనా మంచి ఆఫర్ ఏదైనా కావాలనిపిస్తుందా? మార్నింగ్ లేవగానే అలా జాయ్స్ ట్రెండ్స్ ఓపెన్ చేయగానే మంచి ఆఫర్తో మీకు welcome కావాలనిపిస్తుందా? అయితే మన వీడియో ఈ రోజు మాత్రం మీరు ఇంట్లో ఖచ్చితంగా విని తీరాల్సిందే. ఎందుకంటే మనం గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ సంతోష్ రెడీమేడ్స్ నుంచి ఎన్ని వీడియోస్ చూసామండి, బోలెడన్ని కదా. అయితే మరి ఆషాఢం వచ్చేసింది. ఆషాఢం వచ్చేస్తే ఏదైనా ఆఫర్ పెట్టేయాలి కదా. ఆఫర్ పెట్టకపోతే గొడవ చేసేస్తున్నారండి మన వాళ్ళు. అండ్ అలాంటి ఆఫర్లో ఫస్ట్ ఫస్ట్ ఆఫర్ ఏం ఏం అడిగారంటే త్రీ పీస్ సెట్స్ కావాలి, ప్లస్ సైజెస్ కావాలి. అసలు ప్లస్ సైజెస్ అయితే వెతుక్కుంటే షాప్కి వస్తారండి వీరి దగ్గరికి. అంత పబ్లిక్లో వీరికి అంత పేరైతే ఉందన్నమాట. అండ్ ప్లస్ సైజెస్ మీకు మంచి కలెక్షను. అండ్ ఒకటి రెండు మూడు రోజులు, రెండు రోజులు కాదు, ఏకంగా మూడు రోజులు మంచి ఆఫర్ అనమాట. అస్సలు మిస్ అవ్వద్దండి. సింగిల్ కూడా బై చేసుకోవచ్చు. ఇప్పుడైతే లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాము.
హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? మేము బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నాము. ఈరోజు మీ ముందుకు రావడానికి ఒక స్పెషల్ కారణం అయితే ఉంది. ఎందుకంటే అందరూకి ఆఫర్లు పెడుతున్నారు మేడం, మీరు ఆఫర్ పెట్టరా, ఎప్పుడు పెడతారు అని చాలామంది నన్ను స్పెషల్గా కామెంట్స్, అంటే నా వాట్సాప్లో తెలిసిన వాళ్ళందరూ మెసేజ్ చేస్తున్నారు. వాళ్ళందరి కోసం నేను ఈరోజు ఒక ఆఫర్ పెడదామని నిర్ణయించుకున్నాను. ఏమంటే ప్లస్ సైజులు మొన్న ఈ మధ్య ఎల్, ఎమ్, త్రీ ఎక్స్ఎల్ సైజెస్లు పెట్టాను కదా. ఇప్పుడు ఏంటంటే M L, X L, double X L వాడికే పెట్టారు. మా త్రీ ఫోర్ ఎక్స్ఎల్ వాళ్ళకి ఏం లేవా మేడం గారు అని అడిగారు. కాబట్టి వాళ్ళందరి కోసం, ఎందుకంటే ప్లస్ సైజులు వాళ్ళు ఎక్కడెక్కడి నుండో వచ్చి మమ్మల్ని చాలా బాగా విజిట్ చేస్తారు. ఏంటంటే మీ వీడియో చూసామండి, యూట్యూబ్లో చూసాము, మేము ఎక్కడ అని సెర్చ్ చేస్తామండి, యూట్యూబ్లో మీ వీడియో కనపడింది, వచ్చాము, తీసుకున్నాము అని చాలామంది ప్లస్ సైజులు వాళ్ళు మాకు చాలా బాగా చెప్తారు. వచ్చి తీసుకున్న వెళ్ళిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాగే స్పెషల్గా నాకు వాట్సాప్ మెసేజ్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళందరి కోసం ఇవాళ plus size three piece set. ఒక ప్లస్ సైజ్లో అంబ్రిల్లానే కాదు, త్రీ పీస్ సెట్స్ రెగ్యులర్గా మీకు అంటే ఆఫీస్ వేరు, స్కూల్కి తీసుకెళ్ళి తీసుకొచ్చే వాళ్ళు, అంటే హౌస్ వైఫ్స్ కావచ్చు, చాలా మందికి యూస్ఫుల్ అయిన వీడియో. ప్లీజ్ ఫ్రెండ్స్, ఇది ఎవ్వరు స్కిప్ చేయకుండా ఫస్ట్ నుండి లాస్ట్ వాడికి చూడండి. కొత్త కొత్త అంటే నేనయ్యో పాతవి ఉండి మీకు క్లియరెన్స్ సేల్ పెట్టినవి కాదు, కొత్త స్టాక్లో నుండి కొత్త ఐటెంలో నుండి మీకు ఎంతవరకు నేను మార్జిన్ ఇవ్వగలుగుతానో అంతవరకు మీకు మార్జిన్ ఇచ్చి స్పెషల్ స్పెషల్ ఆఫర్ ప్రైస్ కింద ఇప్పుడు ఆషాఢం ఆఫర్ కింద మీ అందరికీ తక్కువ మార్జిన్లు ఇవ్వాలని ఉద్దేశంతో, ముఖ్యంగా ప్లస్ సైజుల వాళ్ళకి మీ అందరూ ఈ ఈ యొక్క దాన్ని ఉపయోగించుకొని అందరూ తొందరగా తీసుకోండి. ఎందుకంటే స్టాక్ చాలా లిమిటెడ్గా ఉంది. త్రీ డేస్ మాత్రం ఆఫర్ ఇవ్వగలుగుతాను. త్రీ డేస్కి ఎవరు తీసుకున్నా వాళ్ళకి మాత్రమే త్వరగా రెస్పాండ్ అయ్యి త్వరగా తీసుకున్న వాళ్ళకి మాత్రం ఈ ఆఫర్. ఈ వీడియోని సక్సెస్ చేస్తారని కోరుకుంటున్నాను.
ఫస్ట్ డిజైన్లోకి అయితే వచ్చేసామండి. ఇవాళ మొత్తం కలెక్షన్ మొత్తం కూడా మనకు వచ్చేసరికి త్రీ ఎక్స్ఎల్ నుంచి ఫైవ్ ఎక్స్ఎల్. వీడియో మొత్తం కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. మనకి త్రీ ఎక్స్ఎల్ నుంచి ఫైవ్ ఎక్స్ఎల్ వరకు ప్లస్ సైజెస్ కలెక్షన్స్ అయితే షేర్ చేసాము. అసలు మనకి ప్లస్ సైజెస్ కావాలి అంటే ఎప్పుడు మనం డబల్ ఎక్స్ఎల్ దాకే చూస్తూ ఉంటాము. సో డబల్ ఎక్స్ఎల్ తర్వాత ఈ డిజైన్ త్రీ ఎక్స్ఎల్లో వస్తే బాగుంటుంది అని అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. సో అలాంటిది ఇవాళ మనకి సంతోష్ రెడీమేడ్స్ నుంచి అంత బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే మనం షేర్ చేసామండి. సో స్టార్టింగ్లో సిస్టర్ చెప్పినట్టు, అలానే స్టార్టింగ్లో లక్ష్మీ మేడం కూడా చెప్పినట్టు ఇంట్రో మీరు వాచ్ చేసినట్లయితే మీకు అర్థమై ఉంటుంది. చాలా అంటే చాలా లీస్ట్ ప్రైస్, లీస్ట్ మార్జిన్తో వేసుకొని మనకి త్రీ ఎక్స్ఎల్ నుంచి ప్లస్ సైజెస్లో ఇంత బ్యూటిఫుల్ కలెక్షన్ అనేది మనకి లక్ష్మీ మేడం అయితే ఇచ్చారనమాట. సో చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, అసలు మిస్ చేసుకోవద్దు. ముఖ్యంగా మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ తప్పకుండా షేర్ చేయండి. మంచి త్రీ పీస్ సెట్స్ అన్నీ కూడా సూపర్ డూపర్ మనకి కలర్ కాంబినేషన్స్ అనమాట. చక్కగా ఫ్రెండ్స్ అకేషన్స్ కానీ, ఫ్యామిలీ అకేషన్స్ కానీ, ఒక కిడ్డీ పార్టీస్ కానీ, ఎక్కడైనా అంటే రిలేటివ్స్ మీట్ అవ్వాలన్నా కానీ ఇలాంటి డ్రెస్సెస్ అనేది వెరీ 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 యూస్ఫుల్ అండి. మంచి డీసెంట్, మంచి డిగ్నిఫైడ్ అనేది తీసుకొస్తుంది అనమాట. అంత కూలెస్ట్గా ఉంటాయి డ్రెస్సెస్ అన్నీ కూడాను. Only six double nine one ప్రైజే ఉంటుంది. మీకు సైజ్ కూడా మెన్షన్ చేసాము, సిక్స్ డబల్ నైన్ అండి. సో లక్ష్మీ మేడం చెప్పినట్టు మీరు ఈ వీడియోని అయితే సక్సెస్ చేయాలన్నమాట. ప్లస్ సైజ్ అనగానే ఎక్కడెక్కడో నుంచి అండి, ఆన్లైన్లో కావచ్చు, ఆఫ్లైన్లో కావచ్చు, వెంటనే సంతోష్ రెడీమేడ్స్కి ఐడియాతో వెళ్ళిపోతారనమాట. ఎందుకంటే వీరి దగ్గర కంపల్సరీగా ఉంటాయి. త్రీ ఎక్స్ఎల్ అంటే డైలీ వేర్ నుంచి మనకి వీటిల్లో కూడా పార్టీ వేరు, త్రీ పీస్ సెట్స్ కూడా ఉంటాయి అన్న అవగాహనతో వెళ్ళిపోతారనమాట. అంత బ్యూటిఫుల్ కలెక్షన్ అనేది మన సంతోష్ రెడీమేడ్స్లో అయితే ఉంటుందండి. అసలు షాప్ నెంబర్ ట్వంటీ నైన్ మనకి వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో ఉంటుంది. నెంబర్ ఆఫ్ మెంబర్స్ అండి, అసలు వీళ్ళు వాళ్ళని కాదు, నెంబర్ ఆఫ్ మెంబర్స్. ఇప్పటికి ఎంతమంది వెళ్ళి షాప్ విజిట్ చేసి తీసుకున్నారంటే అంతమంది అండి. సో అంటే అంటే షాప్కి వచ్చి తీసుకున్న వాళ్ళు కూడా మేము పొద్దున వీడియో చూసాము, ఇది ఉందా అని చెప్పి అంత ఈజీగా కనెక్ట్ అయిపోయి డ్రెస్ పర్చేస్ చేస్తారనమాట. అంత ఈజీగా ఉంటుంది ప్రాసెసింగ్ అనేది. హ్యాపీగా మీరు కూడా త్రీ ఎక్స్ఎల్ నుంచి ఫైవ్ ఎక్స్ఎల్ వరకు చక్కగా మీకు ప్లస్ సైజ్ ఎవరికైతే యూస్ఫుల్ ఉంటుందో వాళ్ళకి షేర్ చేయండి, మీరు పర్చేస్ చేసుకోండి. ఇలాంటి డిజైన్స్ అసలు మళ్ళీ రావండి. ఇవి నిజంగా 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 ఫ్రెష్ పీసెస్, కొత్తగా బేల్ కొట్టిస్తున్న కలెక్షన్ అనమాట. అసలు మనకి ఇవి లాస్ట్ మిగిలి అంటే మీకు మిగిలిపోయినవి క్లియరెన్స్ సేల్ అన్నట్టు కానే కాదండి. మీకు స్టార్టింగ్లో కూడా చెప్పాము, బేల్ వచ్చిన ఆ ప్రైజెస్ అనేది చూసుకొని తక్కువ అంటే తక్కువ మార్జిన్ వేసుకొని ఇవ్వటం అయితే జరిగిన పీసెస్ అనమాట. అన్నీ కూడా అంత బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయి. ప్లీజ్ ఫ్రెండ్స్, అసలు మిస్ చేసుకోవద్దు.
స్టార్టింగ్ నుంచి చూడండి, అన్నీ కూడా మనకి డార్క్ కలర్స్, మంచి అంటే పేస్టల్ ప్యాటర్న్స్, డీసెంట్గా ఉండే ప్యాటర్న్స్ అలాంటివి అనమాట. మనకి టాప్ కానీ బాటమ్ కానీ ప్రతి ఒక్క సైజు కూడా పర్ఫెక్ట్గా సరిపోతుందండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. అంటే మనకి కలర్ కాంబినేషన్స్ అంతా డిఫరెంట్గా ఉంటాయన్నమాట. మనకి చాలా బాగుంటాయి. సిక్స్ డబల్ నైన్ రూపీస్ పడుతుందండి. డ్రెస్లో కూడా డిజైన్స్ ఇంకా మీకు చెప్పవసరం లేదు, చక్కగా వీడియో చూస్తే మీకు అర్థమైపోద్ది దేనికి ఏ కలర్ కాంబినేషన్ వస్తుంది, ఎలాంటి దుపట్టా వస్తుంది, ఎలాంటి వర్క్ అనేది వస్తుంది అనేసి. సో ఏదో ఒక డిజైన్, ప్రతి ఒక్క డిజైన్ కూడా మంచి అంటే లుక్ అనేది తీసుకొస్తుంది అనమాట. అంత డిఫరెంట్గా ఉంటుంది ఐటమ్ అయితే మాత్రం. సిక్స్ డబల్ నైన్ అండి. వెంటనే మీకు ఏ కలర్ డ్రెస్ నచ్చితే ఆ కలర్ డ్రెస్ ఇమ్మీడియట్గా స్క్రీన్ షాట్ తీసుకోండి. పైన నెంబర్ చూస్తున్నారు కదండి, double nine four eight double two eight five seven four అండి. Easiest number. Almost ఈ నెంబర్ అనేది రెగ్యులర్గా వాచ్ చేసే వాళ్ళకి, రెగ్యులర్గా షాప్ పర్చేస్ చేసే వాళ్ళకి నెంబర్ అనేది ఫుల్ నోటెడ్గా ఉంటుందన్నమాట. సో ఇది కూడా మంచి కోటాపత్తి లేస్తో వర్క్ అయితే ఇచ్చారండి. సో ప్రతి డిజైన్, ప్రతి ప్యాటర్న్ కూడా ఒక మంచి డిజైన్ అయితే ఉందన్నమాట. ప్లీజ్ ఫ్రెండ్స్, అసలు ఫుల్గా ఉన్నాయండి డ్రెస్సెస్ అన్నీ కూడాను మనకు వచ్చేసరికి. అన్ని త్రీ ఎక్స్ఎల్ నుంచి ఫైవ్ ఎక్స్ఎల్ వరకు అనమాట. మీరు చక్కగా పర్చేస్ చేయండి. అంటే మనకి కలర్ చాన్ కూడా పింక్, ఎల్లో, గ్రే కలరు, అలానే మనకి స్టార్టింగ్లో చూపించిన డిఫరెంట్ కలర్స్ అండి అన్నీ కూడా మీకు వచ్చేసరికి త్రీ పీస్ సెట్ మనకి ప్యాంటు, దుప్పటా, చున్నీ కంపల్సరీగా అయితే ఉంటుంది. నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ డిజైన్ అండి. మనకి డిఫరెంట్ కలర్, మనకి దాని మీద మొత్తం కూడా స్కై బ్లూతో డిజైన్ అయితే ఇచ్చేసారు. మీరు డిజైన్ కూడా గమనించండి. అండ్ మీకు వచ్చేసరికి ప్యాంట్ కానీ టాప్ కానీ అంటే మనకి సైడ్ కట్ రావడం కానీ అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉంటాయన్నమాట. ఇలా ప్యాంట్ వచ్చేస్తుంది, లెహరియా ప్యాంట్ అండ్ దుప్పటా. కాటన్ అండి, మనకి కాటన్ అయితే వస్తుంది, కంఫర్టబుల్గా ఉంటుంది. Shop number twenty nine, Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్ అనమాట. అస్సలు ఆలస్యం చేయకండి. Three X L, four X L, five X L వాళ్ళు ఇమ్మీడియట్గా త్రీ పీస్ సెట్స్ అనేది కంపల్సరీగా పర్చేస్ చేయండి. నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.